జై గురుదేవ్. అమృతాహారం మండల కార్యక్రమము ఈరోజు 22వ రోజు. ఈరోజు మనము ఫ్రూట్ సలాడ్ చేసుకుంటున్నాము. చేసుకున్న దానికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానము. ఒక మస్క్ మిలన్ తీసుకొని దీన్ని చెక్కు తీసి ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాము. ఒక కప్పున్నర ఇది మస్క్ మిలను, ఒక కప్పు మామిడి పండు, అన్ని ముక్కలు తరిగి ఉంచుకున్నాము. ఒక కప్పు సపోటా పండు, ఒక కప్పు అరటి పండు, అలాగే అంజీరా, బాదాం, కిస్మిస్ ఇవన్నీ సన్నగా, కాజు సన్నగా ముక్కలు తరుక్కొని పెట్టుకున్నాము. ఇవి ఒక సగం కప్పు. వీటన్నిటిని బాగా కలుపుకొని, అన్నీ బాగా కలుపుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా తేనె, ఒక 2 చెంచాల వరకు తేనె, ఒక 2 చెంచాలు శర్కర. ఎందుకంటే ఇందులో అన్ని పళ్ళు స్వీట్గా ఉన్నాయి కాబట్టి తీపి సరిపోతుంది కొద్దిగా వేస్తే. దీన్ని కూడా ఒకసారి బాగా కలుపుకుంటే ఇది రెడీ అయిపోయింది. ఫ్రూట్ సలాడ్ తయారైంది.